Patcummins అంటే చాలు గడిచిన ఏడాదిన్నరగా భారీ టోర్నీలు గెలిపించే కెప్టెన్ అనే ముద్ర. World test championship, one day world కప్లను ఆస్ట్రేలియాకి గెలిపించడంతో ఈ పేరు వచ్చింది అతనికి. అలాంటోడిని సన్ రైజర్స్ 20 కోట్ల 50 లక్షల రూపాయలు పెట్టి కొనుక్కుని కెప్టెన్గా నియమించగానే ఆ లక్కీ చామ్ ఎస్ఆర్హెచ్కి కూడా వస్తుంది అని అందరూ అనుకున్నారు. 6 ఏళ్ల తర్వాత ఈ ఏడాది కప్ మనదే అని నినాదాలు కూడా రెడీ చేసుకున్నారు. సన్ రైజర్స్ ఆడిన విధానం కూడా అది నిజమవుతుందేమో అనిపించేలా చేసింది. ఆస్ట్రేలియాకు world test championship, one day world కప్లు గెలిపించి పెట్టడంలో కీలక పాత్ర పోషించిన ట్రావిస్ హెడ్ కూడా ఎస్ఆర్హెచ్తోనే ఉండడం భయంకరంగా బాదుతూ ఉండడంతో ఆరెంజ్ ఆర్మీదే కప్ అని ఫిక్స్ అయిపోయిన ఫ్యాన్స్కి కోల్కతా నైట్ రైడర్స్ షాక్ ఇచ్చింది. లీగ్ స్టేజ్లో ఓసారి, క్వాలిఫైర్స్ 1లో ఓసారి సన్ రైజర్స్ను చిత్తు చేసిన కేకేఆర్ వార్నింగ్ సిగ్నల్స్ని పంపించింది. ఓటమి నుంచి కోలుకుని కష్టపడి మళ్లీ ఫైనల్కి చేరినా మళ్లీ కేకేఆర్ఏ ఎదురై ఈసారి ఏకంగా కప్ కొట్టుకెళ్ళిపోయింది. పనిలో పనిగా భారీ టోర్నీలు గెలవగలడనే కెప్టెన్ కమిన్స్ ఖాతాలో ఓ ఓటమిని పడేసి కమిన్స్ విన్నింగ్ స్ట్రీక్ని ఈ ఐపీఎల్ వీక్ చేసింది.